72 సంవత్సరాల దేవదాసు, వాహ్, నేటికి మరవలేకపోతున్నారు. అలనాడే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ చెప్పారు, నా బ్రదర్ పట్టిన బాటల్ రికార్డును ఇక 100 సంవత్సరాలు దాటినా ఎవరూ దాటలేరని. దిలీప్ కుమార్ ఒక మాట అన్నారు, దేవదాసు, అక్కినేని దేవదాసు నేను కన్నా చూసి ఉంటే నేను హిందీలో నటించేవాడినే కాను. 22 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయ్యి తిరిగి 1 year ఆడిన సినిమా. ఈ సినిమా గురించి చర్చించుకుంటూ పోతే అసలు తెలుగు తనమే కాకుండా తెలుగు, తమిళ్ రెండిట్లో అక్కినేని నాగేశ్వరరావు నటించారు. రెండు చోట్ల బ్రహ్మాండమైన హిట్టు. భారతదేశంలో ఏ దేవదాసు ఇంత హిట్ కాదు. దాదాపు 20 సార్లు తీశారట, ఏ దేవదాసు కూడా ఇంత హిట్ కాలేదు. అంటే ఈ రోజుల్లో బాహుబలి వచ్చి భారతదేశంలోనే తెలుగుదనానికి ఎంత పేరు తెచ్చిందో, ఆ రోజుల్లో దేవదాసు వచ్చి భారతదేశంలోని ఎవరూ నటించలేని స్థాయిలో అక్కినేని నటించారని మొత్తం ఇండియా అంతా దేవదాసు గురించి, అక్కినేని గురించి చెప్పుకుంటూ పోతున్నారు. ఈ రోజు వరకు ఎక్కడికైనా దేవదాస్ అంటేనే ఒకే ఒక ఫేస్ జ్ఞాపకం వస్తుంది అందరికీ, బాటలు పట్టిన అక్కినేని నాగేశ్వరరావు. ఈరోజు కూడా ఎక్కడైనా సినిమాలో ఒక నాలుగైదు సినిమాల్లో ఏదో ఒక సినిమా, ప్రతి నాలుగైదు సినిమాలో ఏదో ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఏంట్రా దేవదాసులా అయిపోయావు అని. అంటే ఆ పేరు. కొన్ని సినిమాలు అంతే అండి, దేవదాస్ అంట, మాయబజారు, లవకుశ, ఇంత జనాల్లో అట్లే ఇమిడిపోతాయి. వాటిని ఆపలేరు, వాటిని తొలగించలేరు. దేవదాస్ సినిమాను మనసు నుండి తొలగించిన ప్రేమకు మారిపేరు, విరహానికి మారిపేరు, త్యాగానికి మారిపేరు, నటనకు మారిపేరు, నటనాభిషేకం. అక్కినేని నటించిన దేవదాసులో నటన చూస్తుంటే, ఆయన కళ్ళు చూస్తుంటే, ఆయన బాటలు పట్టిన తీరు చూస్తూ ఉంటే, ఆ కుప్పతొట్టి పక్కన కుక్క పక్కన కూర్చున్న అక్కినేని నాగేశ్వరరావు చూస్తూ ఉంటే, ఆహా ఎంత అద్భుతంగా నటిస్తారా అనే స్థాయిలో నటించి ఈ రోజుటికి జబర్దస్త్ కానీ ఏదైనా ఏ కార్యక్రమం కానీ ఎక్కడ కానీ సినీ ఫీల్డ్, భారతీయ సినీ ఫీల్డ్ గురించి చర్చిస్తే, గతాన్ని గురించి చర్చిస్తే దేవదాసు లేకుండా చర్చించలేరు. అదే రకంగా తెలుగు సినీ ఫీల్డ్ పాత సినిమాలంటేనే మొదటి స్థానం దేవదాసుకు వస్తుంది. అలాంటి దేవదాసు మన తెలుగుతనం ఉండదు, మన తెలుగు వారు నటించడం, మన తెలుగుకు పేరు రావడం ఎంతో గర్వకారణం. మరొకసారి ఇలాంటి దేవదాసు రావాలని అందరూ కోరుకుంటాం. ఎవరు నటిస్తారో తెలియదు, కానీ ఇంకొకసారి ఈ కళాఖండాన్ని చూడాలనే కోరిక ఉంది. కానీ ఎవరు టచ్ చేయరండి, ఇలాంటి సబ్జెక్ట్కి ఎవరు టచ్ చేయరు. అయినా టచ్ చేసి నటించి నాగేశ్వరరావులా కాకపోయినా కనీసం ఆ స్థాయికి నటించారనిపించినా పర్వాలేదు. కృష్ణ గారు ట్రై చేస్తారు, పర్వాలేదు ఆ సినిమా కూడా. అలాంటి ప్రయత్నం మరొకరు చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఈ దేవదాసు 72 years మా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇబ్రాహీం ఖాన్.